Yoga guru Ramdev బాబాకు చెందిన ఆయుర్వేద ఉత్పత్తుల సంస్థ పతాంజలిపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సంస్థ ఉత్పత్తుల ప్రకటనలకు సంబంధించిన నిబంధనలను పతాంజలి ప్రాథమికంగా ఉల్లంఘించిందని పేర్కొంది. పతాంజలి ఆయుర్వేద ఎండీకి నోటీసులు జారీ చేసిన సుప్రీం సంస్థకు వ్యతిరేకంగా ఎందుకు కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకోకూడదో తెలపాలని ఆదేశించింది. కరోనా ఔషధాలంటూ ఆయుర్వేద మందులతో ప్రజలకు టోపీ పెట్టాలని చూసిన పతాంజలి సంస్థకు గతంలోనే కోర్టులు చివాట్లు పెట్టాయి. ఇప్పుడు మరోసారి సుప్రీంకోర్టు ఆ సంస్థపై తీవ్ర స్థాయిలో మండిపడింది. తప్పుడు ప్రకటనలు వెంటనే ఆపివేయాలని హెచ్చరించింది. ఆయుర్వేద ఉత్పత్తుల కోసం మొదలుపెట్టిన పతాంజలి సంస్థ ఆ తర్వాత కార్పొరేట్ కంపెనీలా ఎదిగింది. ఈ సంస్థ ప్రారంభమైనప్పటి నుండి యాడ్స్ విపరీతంగా పెంచుకుంటూ పోయింది. కరోనా సమయంలో టీవీలో యాడ్స్ చేస్తూ ప్రయోజనం చేకూర్చుకుంది. అయితే పతాంజలి ప్రకటనలు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాయంటూ అలోపతి వైద్యులు కొన్నాళ్లుగా ఆరోపిస్తున్నారు. ఇదే విషయంపై రెండు వేల ఇరవై ఒకటిలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఎలాంటి శాస్త్రీయ రుజువులు లేకుండానే పతాంజలి ఈ రకమైన ప్రచారం చేస్తుందంటూ పేర్కొంది. ఆ సందర్భంలో ఔషధాల గురించి తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇవ్వకూడదని అప్పుడు సుప్రీంకోర్టు ప్రకటించింది. ఆ సందర్భంగా ఉత్పత్తుల బ్రాండింగ్కు సంబంధించిన ప్రకటనల్లో జాగ్రత్తగా ఉంటామని, ఇతర ఔషధాలకు ప్రతికూల ప్రకటనలు చేయబోమని సుప్రీంకు పతాంజలి ప్రతినిధులు హామీ ఇచ్చారు. తాజాగా దీనిపై జస్టిస్ హిమా కోహ్లీ, జస్టిస్ ఎన్హానుద్దీన్ అమల్లాతో కూడిన ఇద్దరు న్యాయమూర్తులు ధర్మశాస్త్రం విచారణ చేపట్టి మధ్యంతర ఉత్తర్వులను జారీ చేశారు. పతాంజలి ఆయుర్వేద ఉత్పత్తుల యాడ్లను తక్షణమే నిషేధించాలని ఆదేశించింది. Drugs and magic remedies act కింద పతాంజలి యాజమాన్యం తమ ఉత్పత్తులపై యాడ్స్ గానీ మార్కెటింగ్ గానీ చేపట్టకూడదని ఆదేశించింది. పతాంజలి గ్రూప్ సంస్థల వ్యవస్థాపకుడు బాబా రామ్దేవ్, ఆచార్య బాలకృష్ణకు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీసులు జారీ చేసింది. కోటి రూపాయల వరకు జరిమానా ఎందుకు విధించకూడదని ప్రశ్నించింది. ఏడీ చట్టాల ఉల్లంఘన యథేచ్ఛగా జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం కళ్ళు మూసుకొని కూర్చొని ఉన్నట్లు కనిపిస్తుందని బెంచ్ వ్యాఖ్యానించింది. రెండు సంవత్సరాల పాటు drugs and magic remedies act నిబంధనలు ఉల్లంఘించినట్లు స్పష్టమవుతున్నప్పటికీ కేంద్రం ఎందుకు చర్యలు తీసుకోలేదని నిలదీసింది. అంతేకాదు, తప్పుదోవ పట్టించే వైద్య ప్రకటనల సమస్యకు పరిష్కారం కనుగొనాలంటూ కేంద్రం తరపు న్యాయవాదిని సుప్రీంకోర్టు కోరింది.